No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఈ క్రింది నెంబర్ని సంప్రదించండి. వాట్సాప్లో ఫోటోలు, డీటెయిల్స్ అన్నీ సెండ్ చేసిన తర్వాత వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే 2 టాప్ క్వాలిటీ భీమవరం జాతి మెట్ట మరియు రిచ్ వాటం కలిగిన చాలా అంటే చాలా మంచి బ్లడ్లు కలిగిన హెవీ క్వాలిటీ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్నీ కూడా మంచి దొడ్లో కలిగిన పెట్టలు, బ్రీడింగ్ క్వాలిటీ పెట్టలు చాలా బాగున్నాయి. కాస్ట్లు కూడా పెద్ద కాస్ట్లేం కాదండి. మచిలీపట్నం అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. అబ్దుల్లా గారి కోళ్ళు అంటే మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న డేగపూల, దీని యొక్క రంగు వచ్చేసి డేగపూల. బరువు 3 కేజీలు లోపు ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 9 నెలలు. కాస్ట్ వచ్చేసి 3,500 ఫ్రెండ్స్, 3500 చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే రిచ్ వాటం కలిగిన పెట్ట. రెండో పెట్ట వచ్చేసి ఇది కూడా రిచ్ వాటానికి సంబంధించిన పెట్ట, డేగ పెట్ట ఫ్రెండ్స్. ఇది కూడా రిచ్ వాటం కలిగిన డేగ పెట్ట. బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలకు దగ్గరలో ఉంది. వయసు వచ్చేసి 9 నెలలు. దీని యొక్క కాస్ట్ కూడా 3,500గా చెప్తున్నారండి. 3500 రూపీస్గా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్లు కూడా ఉన్నాయి. ఇంకా తక్కువ ధరలో పెట్టలు కూడా ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. పెట్టలు మాత్రం క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదే క్వాలిటీ పెట్టలు బయట మార్కెట్తో పోల్చుకుంటే ఇంకొక 500-1000 రూపాయలు అదనమే ఉంటాయి. అబ్దుల్లా గారు అయితే ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్లోనే మనకు అందిస్తూనే ఉన్నారు. మూడో పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన పసిమిగల సేతువ. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పసిమిగల సేతువ ఫ్రెండ్స్. 3 కేజీలు దగ్గరలో ఉంటుందండి. ఒక 100 గ్రాముల అటు ఇటుగా 3 కేజీలు. వయసు వచ్చేసి 9 నెలల ఫ్రెండ్స్, 9 మంత్స్ అండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 2800 రూపాయలు మాత్రమే. కేవలం 2800 రూపాయలు మాత్రమే. పెట్ట సైజు కానీ క్వాలిటీ కానీ వాటం కానీ ఎలా ఉంది ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్నీ కూడా మంచి బాడీ స్ట్రక్చర్లు, వాటాలు, సైజులు చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా 3 పెట్టలు ఉన్నాయి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మైల, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే బూడిద మైల. దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే 2.5 కేజీలు లోపు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 2.5 కేజీలకు దగ్గరలో ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 9 నెలలు. ఈ పెట్ట యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 2800 రూపీస్గా చెప్తున్నారండి. 2800 రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. పెట్ట ఇది కూడా మంచి వాటం చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారండి. గుడ్లు పెట్టే టైంకి ఇంకా బరువు వస్తుంది. మంచి క్వాలిటీ పెట్టగా చెప్పడం జరిగింది. అలాగే ఐదో పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కాకండి. దీని యొక్క రంగు వచ్చేసి కాకి పెట్ట. క్వాలిటీ ఇది కూడా చాలా బాగుంటుంది. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు. వయసు వచ్చేసి 9 నెలలు. ఈ పెట్ట యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 2.5 వెయ్యిగా చెప్తున్నారండి. 2500 రూపీస్గా చెప్తున్నారు. ఈ పెట్ట కూడా రిచ్ వాటం కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు పెట్ట ఇది కూడా మంచి డబల్ బాడీ కలిగిన పెట్టగా చెప్పడం జరిగింది. గుడ్లు పెట్టే టైంకి ఇది కూడా మంచి బాడీ మంచి సైజు వస్తుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. ఇక చివరగా ఐదవ పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకునే లోపు బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం అండి. మచిలీపట్నం నుండి అబ్దుల్లా ఫార్మ్స్ నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే గేరువా ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి గేరువా అండి.
లేదా మైలా అని కూడా పిలవచ్చు, గేరువా లేదా మైలా. దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, మంచి డబల్ బాడీ, హెవీ సైజు. వయసు వచ్చేసి 12 నెలల పైన ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం పైన వయసు కలిగిన కోడి. దీని కాస్టు 3.5 వెయ్యిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3500 రూపీస్గా చెప్తున్నారు. 6 పెట్టలు ఫ్రెండ్స్, మొత్తం మీకు 6 పెట్టలు చూపించడం జరిగింది. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారండి. అన్నీ కూడా పెద్ద లైన్లో పెట్టలు, చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పారు. మంచి రిచ్ వాటం కలిగిన పెట్టలు. కొత్తగా ఎవరైనా బ్రీడింగ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. కాస్ట్లు కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. బల్క్గా తీసుకుంటే భారీగా డిస్కౌంట్ ఉంటుంది, విడివిడిగా తీసుకుంటే కొద్దిగానే డిస్కౌంట్ ఉంటుంది. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పారండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఇలాంటి అతి తక్కువ కోళ్ళు ముందు ఛానల్లో కన్నా గ్రూప్లోనే పెడతాను. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.